ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కాళికాంబాయనుట లీలా వినోదంబో కాదు కాదు హంస కాళికాంబే, హంస కాళికాంబే ఆత్మ కాళిక సుమా. ఆ అమ్మల కన్నా ఈ అమ్మ ముగ్గురమ్మలకు మూలపటమ్మ ఆదిపరాశక్తి. ఈ యొక్క కాళీమాతను కూడా, కాళీమాతను ప్రజలందరూ కూడా ఒక క్షుద్రదేవతగా, ఒక బలిదేవతగా, బలులను కోరే దేవతగా ఏమనో పరిగణించి అందరూ కూడా ఆమెకు చాలా దూరం అవుతున్నారు. ఎందుకంటే కాళీమాత అంటే జ్ఞానస్వరూపిణి, ముక్తి ప్రదాయిని, జ్ఞానప్రదా జ్ఞానప్రదాయిని. ఎందువలనంటే ఆమె బలులు అడుగుతుంది. ఆమె దగ్గరకు వచ్చే భక్తులను బలులు అడుగుతుంది. ఎటువంటి బలులు అడుగుతుంది? ఒక మనిషిలోని కామ, క్రోధ, మోహ, లోభ, మదిమాత్సర్యములు అనేటువంటి ఆ యొక్క షడ్గుణములు ఉన్నాయి. అవే యథోగుణములు. ఆ గుణాలు మనిషిలో ఉంటే మనిషి బాగుపడరని అటువంటి గుణాలను కూడా నాకు బలి అర్పణ చేయండిరా అని చెప్తుంది. కానీ కొంతమంది ఏం చెప్తారంటే ఇవన్నీ పక్కన పెట్టేసి అమ్మవారు నరబలి కోరుతుంది, జంతు బలి కోరుతుందని అక్కడ ప్రచారం చేస్తు చేస్తున్నారు. కానీ తప్పది. కానీ అటువంటి అమ్మవారు ఆ యొక్క మహాకాళి ఆదిపరాశక్తి మన తెలంగాణలోని మెదక్ జిల్లాలోని వెల్దుర్తి మండలంలోని మన్నయ్యవారి జలాల్పూర్ గ్రామ సమీపంలో కావేరి సత్యనారాయణ అనే ఒక భక్తుడి కోరిక మేర ఆ యొక్క ఆదిపరాశక్తి మహాకాళి అక్కడ ఆ యొక్క స్థలంలో మరి వెలవడం జరిగింది. ఆమె విగ్రహ ప్రతిష్ఠ జరిగి కూడా ఒక ఆరు నెలలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఆ యొక్క జగన్మాత తన దగ్గరకు వచ్చే భక్తులందరినీ కూడా ఎవరికి ఏ కోరిక కావాలో, ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ తీరుస్తూ అందరినీ కూడా ఆశీర్వదిస్తూ అందరినీ కాపాడుతూ ఉంది. మరి ఆ యొక్క మహాకాళి ఆలయ ప్రాంగణంలో ఈ నెల అక్టోబర్ పదవ తేదీన అంటే దేవీ నవరాత్రుల సందర్భముగా దేవీ నవరాత్రులు మూడవ తేదీ నుంచి పన్నెండవ పన్నెండవ తేదీ వరకు జరుగుతున్నాయి.
మరి అక్టోబరు పన్నెండవ తేదీన దుర్గాష్టమి సందర్భంగా శ్రీ కాళీ ప్రత్యంగిర మహాదేవి ప్రత్యంగిర హోమము మరి ఎంతో పవిత్రత, సకల జనుల క్షేమార్థమై లోక కళ్యాణార్థమై మరి అందరూ కూడా ఈ యొక్క చుట్టుపక్కల ఉండే ప్రజలు మరి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఈ యొక్క ప్రత్యంగిర కార్యక్రమము, ప్రత్యంగిర హోమము, యజ్ఞము చేయబడుతుంది. ఈ యొక్క యజ్ఞంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అమ్మవారి దివ్య కరుణ కటాక్షంలో పొందాలని, అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనవి చేసుకుంటూ ఈ యొక్క యజ్ఞంలో ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని అమ్మవారి దివ్యాశీస్సులు పొందవాలని, అదే రోజున అమ్మవారి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని భక్తులందరూ కూడా అమ్మ అమ్మవారి ఆశీస్సులు పొందవాలని నమస్కరి నమస్కరించుకున్నాను. జై జగన్మాత. ఓం ఘం ఘనాధిపతయే నమః. Om Vishwakarma పరబ్రహ్మణే నమః. ఓం ఆదిశంకర గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో వీరబ్రహ్మణే నమః. భక్తాదులందరికీ కూడా మనవి, ఈ యొక్క విశ్వకర్మ ఛానల్, విశ్వకర్మ టీవీ వారు మరి విశ్వకర్మ జాతి కొరకై, సకల జనుల శ్రేయస్సు కొరకై ఈ యొక్క విశ్వకర్మ ఛానల్ పెట్టి ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని మరి ఎన్నో మరి వచ్చిన అవరోధాలను ఎదుర్కొని ఈ విశ్వకర్మ ఛానల్ వారు నరసింహాచారి గారు ముందుకెళ్తున్నారు. మరి ఆ యొక్క ఛానల్ వారికి, నరసింహాచారి గారికి ఆ యొక్క విశ్వకర్మ భగవాను దివ్యాశిష్యులు, శ్రీ నారాయణ ప్రత్యంగిర మహాదేవి దివ్యాశిష్యులు, ఆ యొక్క జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారి దివ్యాశిష్యులు, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి వారి దివ్యాశిష్యులు, వారందరి అనుగ్రహం చేత ఈ విశ్వకర్మ ఛానల్ వారు, విశ్వకర్మ టీవీ వారు ముందు ముందుకు అత్యున్నత ఉన్నత స్థాయి స్థాయికి వెళ్ళాలని, ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు సకల జనుల కోసమై చేయాలని కోరుకుంటూ జై విశ్వకర్మ భగవానికి.
ఈనాటి ఐదవ తారీఖు జరగబోయేటువంటి నారాయణ ప్రత్యంగిరి హోమం కార్యక్రమాలు స్వామీజీ విశ్వేశ్వర ఆనంద స్వామీజీ మరి జలాల ఆధ్వర్యంలో జలాల్పూరు గ్రామం, మెదక్ జిల్లా, మం ఎల్దుర్తి మండల్. మరి ఈ కార్యక్రమం భక్త మండలకు సకల కోటి జనాల శుభ ఆశీస్సులకు మహానవరాత్రి సందర్భంగా ఈ స్వామీజీ ఆ ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి ఈ యజ్ఞోత్సవం దేవాలయ నిర్మాణం చేసినటువంటి సత్యనారాయణ స్వామి ఆధ్వర్యంలో రావటం జరుగుతుంది. అలాగే విశ్వకర్మ ఛానల్ వారు కొండోజు నరసింహాచారి గారు ఈ ప్రాంతంలో వారి వారి జిల్లా ప్రాంతంలో జరుగుతున్నటువంటి విషయానికి అమ్మవారి హోమానికి మరి వారు సహకరించి ఇవన్నీ వారి ఆధ్వర్యంలో మీడియా వారి ఆధ్వర్యంలో నడుస్తుందండి. రాష్ట్ర వ్యాప్తంగా వారికి విశ్వకర్మ ఛానల్ వారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మాది సూర్యాపేట జిల్లా కోదాడ, అమ్మవారు సేవా భక్తుణ్ణి స్వామివారి మరి సహకరించుకుంటూ మరి అన్ని జిల్లాలు కూడా తిరగడం జరుగుతుంది. మహా పెద్ద పెద్ద మహానుభావులు కూడా ఎంతోమంది అనుభజ్ఞులు మరి వస్తున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ అమ్మవారి సేవ కృపా.